అలా వెళుతుండగా దారిలో అతనికి నారదమహర్షి ఎదురవుతాడు. నారదుడు ధ్రువుడిని ఆశీర్వదించి ఇలా అంటాడు. నాయనా, నువ్వు ఇక్కడ ఏమి చేస్తున్నావు అని అడిగాడు. ధ్రువుడు జరిగిన విషయం చెప్పాడు. మహర్షి ఇలా అన్నాడు. నువ్వు చాలా చిన్న పిల్లవాడివి. నీ సవతి తల్లి అన్న అవమానకరమైన మాటల వల్ల నువ్వు తపస్సు చెయ్యాలని ఇల్లు వదిలి బయటకు వచ్చావు. కాని తపస్సు చేయడం సాధారణ మనుషులకు చాలా కష్టం. నువ్వు చిన్న బాలుడవు, అంత కష్టం పడలేవు. వెంటనే నువ్వు తిరిగి ఇంటికి వెళ్ళిపోవడం మంచిది. పెద్దవాడివి అయ్యాక తపస్సు చేయడానికి ప్రయత్నించు అని అంటాడు. ఆ మాటలు విన్న ధ్రువుడు ఇలా బదులిస్తాడు. ప్రణామాలు నారదమునీంద్రా, సురుచిమాత తన కఠినమైన మాటలతో నా మనస్సును గాయపరిచింది. కావున నేను నా పంతం మొదలను. ఋషివర్యా, నేను మూడు లోకాల్లో ఇప్పటివరకు ఎవరికీ లభించని అత్యున్నత స్థానం పొందాలని కోరుకుంటున్నాను. దయచేసి నా జీవిత లక్ష్యాన్ని సాధించడానికి నేను అనుసరించగల మార్గాన్ని నాకు సూచించండి. నారదముని బాలుడి పట్టుదల చూసి ఎంతో ముచ్చటపడి ఆ పిల్లాడి వంక చూస్తూ ఇలా అంటాడు. ధ్రువకుమారా, కాళింది అనే పవిత్రమైన నదిలో రోజుకు మూడుసార్లు స్నానం చేసి ఒక ప్రశాంతమైన స్థలంలో ఆసనంపై కూర్చుని మొదట శ్వాసను, అనంతరం మనస్సును, ఇంద్రియాలను క్రమంగా నియంత్రించి బాహ్యప్రపంచంతో సంబంధం లేకుండా పూర్తి భక్తిశ్రద్ధలతో మనసులో ఆ పరమాత్ముడిని తలుస్తూ నోటితో ఈ మంత్రాన్ని జపిస్తూ భగవంతుని విగ్రహానికి పూలు, పండ్లు ఇంకా నైవేద్యం పెట్టి ధ్యానించు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఈ విధంగా నారద మహర్షి పాఠాలను విన్న ధ్రువుడు మునికి నమస్కరించి ఆయనతో ఆశీర్వాదం పొంది నారదుడు చెప్పిన విధంగా మధువనానికి బయల్దేరాడు. Please like, share, subscribe for more videos and hit the bell icon to get notification.